హలో అండి, ఈరోజు వీడియోలో అలసందల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, అలసందలు నేను 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. లేదంటే మీరు నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో వేసేద్దాం. ఇలా అలసందలు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2 విజిల్స్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని తురిమిన కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి చెక్క, లవంగాలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక టమాటా, ఒక ఆనియన్, అలాగే వెల్లుల్లిపాయలు వేయించుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి వీటిని వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనిద్దాం. కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి కారం పొడి వేస్తున్నాను. కారం పొడి, ధనియాల పొడి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర. ముందుగా వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసి మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. 2 విజిల్స్ తర్వాత మూత తెరిచి చూద్దాం.
చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని వేసేద్దాం. మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో పోసేద్దాం. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ అనేది యాడ్ చేద్దాం కొద్దిగా. ముందే మనం సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకుందాం. దీన్ని మూత పెట్టుకొని మరో 2 విజిల్స్ పెట్టుకుందాం. 2 విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. ఇలా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కర్రీని యాడ్ చేద్దాం. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.